అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Money Master. ఇవాళ 25th November Tuesday. International markets performance అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ అన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. నికే ఆల్మోస్ట్ 0.7% మేర లాభాలతో, హాంకాంగ్, షాంఘై కూడా పాజిటివ్గా కనిపిస్తున్నాయి. ఓవరాల్గా గ్లోబ్లో ఏషియన్ పిక్చర్ అంతా కూడా పటిష్టంగా ఉంది. నిన్న అమెరికన్ మార్కెట్స్లో కూడా ఒక మంచి రీబౌండ్ని చూసాం. Nasdaq almost 2.7, S&P 500 1.5, Dow Jones కూడా 0.5% మేర లాభాలతో కనిపించాయి. US stock futures are little change after tech rally boost stocks. So technology స్టాక్స్లో మళ్ళీ ఒక చిన్నపాటి ర్యాలీ అనేది మార్కెట్స్ని ముందుకు తీసుకెళ్ళింది. Tech recovery after Alphabet leads AI rally. Amazon to spend up to $50 billion on AI infrastructure for US government. And దీనికి తోడు Trump spoke with Chinese president. So వీళ్ళిద్దరూ మేబీ ఏప్రిల్లో కలిసే అవకాశం ఉంది అన్న ఒక సంకేతాన్ని కూడా వైట్ హౌస్ ఇచ్చింది. ఇవన్నీ కూడా మార్కెట్స్కి యాజ్ ఆఫ్ నో కొద్దిగా ఒక పాజిటివ్ ఇంపాక్ట్ని తీసుకొస్తున్నాయి. బట్ ఇది ఎంతకాలం ఉంటుంది, ఈ AI బబుల్ అనేది నిజంగా బర్స్ట్ అయిందా, దానికి ఇంకా టైం పడుతుందా లేదా అనేది just time will decide. But as of now అయితే మార్కెట్స్ దీన్ని పాజిటివ్గా తీసుకున్నాయి. గోల్డ్లో మళ్ళీ మొమెంటం కొనసాగుతుంది. $4,150 దగ్గర ఆల్మోస్ట్ గోల్డ్ ట్రేడ్ అవుతుంది. తగ్గినట్టే తగ్గి $3,900 దాకా వచ్చి మళ్ళీ గోల్డ్లో స్ట్రాంగ్ రీబౌండ్ అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే యుఎస్లో మేబీ వడ్డీ రేట్ల తగ్గింపు ఉండవచ్చు, డాలర్ వీక్ అవుతుందన్న ఒక సంకేతాలు మళ్ళీ గోల్డ్ని బలోపేతం చేస్తున్నాయి. క్రిప్టోస్లో బిట్ కాయిన్ ఆల్మోస్ట్ $87-88 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఆయిల్లో బ్రెంట్ $63 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ప్రధానంగా ఇవి మనకి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ పరంగా చూస్తే, మన మార్కెట్స్ పరంగా స్పెసిఫిక్గా చూస్తే కొన్ని స్టాక్స్ పరంగా Bharat Electronics, the company and Safran Electronics and Defence and joint venture for the production of the Hammer smart precision guided air to ground weapon in India. So Ministry of Defence నుంచి వచ్చిన న్యూస్ ప్రకారం భారత్ ఎలక్ట్రానిక్స్ సాఫ్రాన్ ఎలక్ట్రానిక్స్తో ఒక జాయింట్ వెంచర్ కుదుర్చుకుంది హ్యామర్ అన్న ఒక ప్రోడక్ట్ని తయారు చేయడానికి, వెపన్స్ని తయారు చేయడానికి. డైమండ్ పవర్ ఇన్ఫ్రా 276 కోట్ల రూపాయల letter of intent Adani Energy Solutions నుంచి వచ్చినట్టు వెల్లడించింది. ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ కూడా డిఫెన్స్ ప్రోడక్ట్స్ను తయారు చేసే క్రమంలో 73 కోట్ల రూపాయల ఇంటర్నేషనల్ ఆర్డర్స్ గెలుచుకున్నట్టు కంపెనీ వెల్లడించింది. Suryaroshni, the company obtained domestic order for the supply of spiral pipes with external L3P coating. దాదాపు 105 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్ట్స్ ఆర్డర్స్ వచ్చినట్టు కంపెనీ సూర్యరోషిని వెల్లడించింది. Paras Defence MoU కుదుర్చుకుంది ఇంటర్ యూనివర్సిటీ యాక్సిలరేటర్ సెంటర్ న్యూఢిల్లీతో to develop commercial grade MRI magnet system for indigenous manufacturing. So super conductive MRI magnet టెక్నాలజీని తయారు చేసేందుకు వీళ్ళు ఒక యూనివర్సిటీతో ఒప్పందం కుదుర్చుకున్నారు Paras Defence. Stallion India Fluorochemicals reaffirmed that its financial year 2026 revenue growth దాదాపు 30 నుంచి 35% మధ్య గ్రోత్ ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పి స్టాలియన్ ఇండియా ఫ్లోరోకెమికల్స్ కంపెనీ మరొకసారి వెల్లడించింది. Ceigall ఇండియాకు లెటర్ ఆఫ్ ఇంటెంట్ వచ్చింది REC PDCL నుంచి. దాదాపు 59 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది. ఫర్ 35 ఇయర్స్ పాటు వార్షికంగా 59 కోట్ల రూపాయల కంపెనీకి వచ్చే క్రమంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. సో సీగల్కి ఇది ఒక పాజిటివ్ అంశం కూడా అవుతుంది. వోల్టాస్లో the company saw LIC raise its stake by 2%, increasing LIC share holder. వోల్టాస్లో LIC వాటా 5 నుంచి 7 శాతానికి పెరిగింది. సుదీప్ ఫార్మా డే 2 రోజున 5.09 రెట్లు సబ్స్క్రైబ్ కావడం చూస్తున్నాం. ఇందులో రీటైల్ పోర్షన్ 5 రెట్లు, నాన్ ఇన్స్టిట్యూషనల్ పోర్షన్ 12 రెట్లు, క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ పోర్షన్ దాదాపు 0.13 రెట్లు సబ్స్క్రైబ్ కావడం అయితే మనం అబ్జర్వ్ చేయవచ్చు. సో ఇవి ప్రధానంగా. Acme Solar Holdings has secured the winning bid for a 130 megawatt capacity in a tender floated by Railways for the round-the-clock renewable energy. Economic Times first page లో fast food, fast growth, investors queue for QSR, Wow Momo mad over donuts among chains in funding talks as they look to expand. So మళ్ళీ రిటైల్లో క్విక్ సర్వీస్ రెస్టారెంట్స్లో డిమాండ్ పెరుగుతుంది, కన్జంప్షన్ ప్యాటర్న్స్ మారుతూ ఉన్న తరుణంలో పెద్ద కంపెనీస్ ఎక్స్పాండ్ చేసే క్రమంలో పోటీ పడుతున్నాయి అన్నట్టుగా కూడా ఒక అప్డేట్. అలాగే it's a great loan rush, non banks plans to open 3,000 branches in the next year. Gold loans తీసుకున్న వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతోంది. సో వీటిని సొమ్ము చేసుకునేందుకు నాన్ బ్యాంక్స్ కూడా పోటీ పడుతున్నాయి, like Bajaj Finance, IIFL, Muthoot Fincorp, Muthoot Finance లాంటివి అన్నట్టుగా కూడా ఒక అప్డేట్. అలాగే సందేశరాస మీరు 5,100 కోట్ల రూపాయలు, అంటే ఒకప్పుడు స్టెర్లింగ్ బయోటెక్గా పేరున్న ఈ కంపెనీ ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్లో భాగంగా 5,100 కోట్ల రూపాయలు చెల్లించేస్తే మీకు క్లీన్ చిట్ ఇచ్చేస్తామని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ చేసింది. సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. బట్ వీళ్ళు ఏ మేరకు వెళ్తారో, ముందుకు వెళ్తారో, 5,100 కోట్ల రూపాయలు చెల్లిస్తారో లేదో అన్నది కూడా ఇక్కడ చూడాలి. Adani post record 47,375 crores EBITDA in April September quarter. Cement transport business shine, core infra units deliver 83% of group earnings. Adani group ఓవరాల్గా 47,000 కోట్ల రూపాయల రికార్డ్ ఎబిటాని ప్రకటించడం చూస్తున్నాం. దీనికి తోడు 68,000 కోట్ల రూపాయల క్యాపెక్స్ని కూడా వీళ్ళ మధ్య ఇన్వెస్ట్ చేశారు. సో ఒక పటిష్టమైన వికెట్ మీద యాజ్ ఆఫ్ now బుక్స్లో అదానీ గ్రూప్ కంపెనీస్ కనిపిస్తున్నాయి. WeWork looks a good work in progress with many buys. చాలా బ్రోకింగ్ కంపెనీస్ WeWork స్టాక్ని బై రేటింగ్ ఇస్తూనే ఉన్నాయి. చాలా కంపెనీస్ మెజారిటీ మనకి 915 నుంచి 900 to 950 మధ్య చాలా కంపెనీస్, చాలా బ్రోకింగ్ కంపెనీస్ దీనికి టార్గెట్ ప్రైజ్లు ఇవ్వడం కూడా మనం చూడవచ్చు WeWorkకి సంబంధించి. ఎందుకంటే ఈ మధ్య క్యాపెక్స్ దాదాపు 80 నుంచి 100 కోట్ల రూపాయల మేర 2 క్వార్టర్స్లో వీళ్ళు పెట్టుబడులు కూడా పెట్టబోతున్నారు, ఎక్స్పాండ్ చేయబోతున్నారు. రెవెన్యూ టు రెంట్ మల్టిపుల్ 2.9 ఉంది. మిగిలిన కంపారిజన్ పాయింట్ ఆఫ్ వ్యూలో 2.2 ఉంటే వీళ్ళు 2.9 దాకా ఉండడం చూస్తున్నాం. వాళ్ళు పెట్టే డబ్బుల మీద రిటర్న్స్ are rents ఎక్కువగా వస్తున్నాయి అన్నట్టుగా కూడా ఒక సంకేతాన్ని చూడవచ్చు. Adani Commodities sells AWL Agri shares. Promoter Adani Commodity sold shares of AWL Agri business worth 1085 crores. Adani Commodities వాళ్ళ AWL agri బిజినెస్ని విక్రయించడం కూడా చూడవచ్చు. Fractal Analytics, Sahajanand Medical Technologies and Amagi Media Labs ఇవన్నీ కూడా ఐపీఓకి వచ్చేందుకు సెబీ నుంచి అనుమతి లభించింది. AI solutions provider Fractal Analytics will be the first AI company to list in India. So ఫ్రాక్టల్లో మళ్ళీ ఒకసారి గమనించాలి. హెచ్ఏఎల్ తేజస్ క్రాష్ తర్వాత దుబాయ్లో హెచ్ఏఎల్ స్టాక్ మీద కొద్దిగా ఇంపాక్ట్ కనిపించినప్పటికీ బట్ అది one of its event, so exceptional event ఇది. దాని ఇంపాక్ట్ ఆపరేషన్స్ మీద ఎలాంటివి ఉండవు అని చెప్పి హెచ్ఏఎల్ వెల్లడించింది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో India Canada to reboot trade talk deals after 2 years. So 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇండియా కెనడా మధ్య చర్చలు మొదలయ్యాయి. Q2 score card, corporate big wigs trail the pack. Nifty 50 companies profit growth at 12 quarter low, their sales upticks least in 17 quarters. మేజర్గా మనం గమనించాల్సిన అంశం, మార్కెట్ ఏదన్నా నెగిటివ్ ట్రిగ్గర్ ఉంది అంటే, నెగిటివ్ అంశం ఏదైనా ఉంది అంటే ఇదే. గత 17 క్వార్టర్స్లో ఎప్పుడూ లేని విధంగా సేల్స్ చాలా తక్కువగా ఉంది. ప్రాఫిట్ కూడా 12 క్వార్టర్స్లో అంటే దాదాపు 3 సంవత్సరాల కనిష్ట స్థాయి దగ్గర ప్రాఫిట్స్ ఉన్నాయి. సేల్స్ కూడా 17 క్వార్టర్ల కనిష్ట సేల్స్ కూడా అప్టిక్, సేల్స్లో అప్టిక్ కూడా 17 క్వార్టర్ల కనిష్ట స్థాయి దగ్గర ఉంది అనేది ఓవరాల్గా ఇక్కడ మనకు కనిపిస్తున్న అంశం. సో దీన్ని సెప్టెంబర్ 2025 క్వార్టర్ని మనం అంచనా వేసిన తర్వాత, సో అందువల్ల అంటిల్ అన్లెస్ ఈ కార్పొరేట్ అర్నింగ్స్ ఎప్పుడైతే పికప్ అవుతాయో అప్పుడు మాత్రమే మనం మార్కెట్స్లో మరింత అప్సైడ్ పొటెన్షియల్ చూడవచ్చు. రీసెంట్గా GST 2.0 వచ్చినా, ఆర్ఎల్స్ US reforms, యూఎస్తో మనకి ఆ టారిఫ్ కుదిరినా కూడా అవన్నీ బాటమ్ లైన్ మీద ఎఫెక్ట్ అంటే ప్రాఫిట్స్ మీద ఎఫెక్ట్ కనిపించినప్పుడు మాత్రమే మనం వీటన్నిటిని కూడా పాజిటివ్గా తీసుకోవచ్చు, డబ్బులు కుమ్మరించవచ్చు. సో యాజ్ ఆఫ్ now అయితే కొద్దిగా వెయిట్ అండ్ వాచ్ మోడ్లో కూడా ఉందాం. ఎందుకంటే నెంబర్స్ స్పీక్, మార్కెట్స్లో మిగిలినవి ఏవి కాదు. వర్షం పడిందంటే భూమి తడవాలి అన్నట్టు రిజల్ట్స్ ఉన్నాయి, కంపెనీ బాగా పర్ఫామ్ చేస్తుంది, ఎకానమీ బాగా పర్ఫామ్ చేస్తుంది అంటే రిజల్ట్స్ రూపంలో, ప్రాఫిట్స్ రూపంలో కంపెనీ దగ్గర కనపడాలి, ఈపీఎస్ రూపంలో. అలా కనపడనంతకాలం బయట పిక్చర్ బాగుంటే మనకు లోపల పిక్చర్ బాగుందని అర్థం కాదు. అందువల్ల ఓవరాల్గా గ్లోబ్ బాగున్నా, జీడిపి బాగున్నా, అన్నీ బాగున్నా స్పెసిఫిక్ కంపెనీస్ బాగా పర్ఫామ్ చేయాలి, స్పెసిఫిక్ సెక్టార్లో కంపెనీస్ పర్ఫామ్ చేయాలి బాగా. కాబట్టి సో భారీ ఎత్తున కమిట్ చేసేందుకు మాత్రం ఇది రైట్ టైం కాకపోవచ్చు. Rate cut room intact signals RBI governor. So రేట్ కట్ ఉండే అవకాశం ఉందన్నట్టుగా కూడా Reserve Bank of India governor చెప్పారు. అయితే బోర్డు దాని మీద నిర్ణయం తీసుకోవాలి, గ్రూప్ నిర్ణయం తీసుకోవాలన్నట్టుగా కూడా ఆయన చెప్పిన తరుణంలో బాండ్ ఈల్డ్స్లో కొద్దిగా డిక్లైన్ మనకు కనిపించింది. GST boost fuelling growth, private capex show spark, HDFC bank చెప్తున్న అంశం. Shriram Finance all time hit చేసింది. Year to date quarter to date ప్రకారం దాదాపు 34% మేర జంప్ చూసాం. ఐటీఐ రెగ్యులర్ ట్రేడింగ్ వాల్యూమ్స్ పోలిస్తే 44 రెట్ల అధిక ట్రేడ్ వాల్యూమ్స్ నిన్న 10% మేర స్టాక్ పెరిగింది. పీటీసీ ఆల్ టైమ్ హిట్ చేసింది. సింజీన్ ఇంటర్నేషనల్ వరుస లాభాలకు వరుస నష్టాలకు బ్రేక్ పడి కొద్దిగా నిన్న 1.6% దాకా తేరుకోవడం చూస్తున్నాం. Newly listed firms to dominate AMFI's latest market cap review. So తాజాగా మార్కెట్ క్యాప్ రివ్యూలో భాగంగా కొన్ని స్టాక్స్ మిడ్ నుంచి స్మాల్కి, స్మాల్ నుంచి మిడ్కి, మిడ్ నుంచి మళ్ళీ లార్జ్ క్యాప్కి ఇలా ఎప్పటికప్పుడు యాంఫీ చేంజెస్ చేస్తున్న సంగతి మనకు తెలుసు. అందులో భాగంగా మిడ్ క్యాప్ నుంచి లార్జ్ క్యాప్కి రీబ్యాలెన్స్ అయిన వాటిల్లో ముత్తూట్ ఫైనాన్స్, అంటే మిడ్ క్యాప్ నుంచి లార్జ్ క్యాప్కి అయ్యే, సో లార్జ్ క్యాప్స్లోకి వెళుతున్నప్పుడు అంటే కంఫర్ట్ జోన్ ఉంటుంది, కుషన్ ఉంటుంది. మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ కూడా కొద్దిగా లార్జ్ క్యాప్స్కి అంటే మార్కెట్ పానిక్ టైంలో ప్రయారిటీ లార్జ్ క్యాప్స్కి ఇచ్చేందుకు అవకాశం చూపిస్తాయి కాబట్టి Muthoot Finance, HDFC, AMC, Canara Bank, Bosch, Polycab, Cummins, Hero Moto, Tata Capital, Tata Motors, LG Electronics మారాయి. స్మాల్ నుంచి మిడ్ క్యాప్కి మారిన ఇవి, అండ్ మిడ్ క్యాప్ నుంచి స్మాల్ క్యాప్కి డౌన్ గ్రేడ్ అయిపోయిన వాటిల్లో AWL Agri, Central Bank, Exide, KPIT, Honeywell, Ajanta Pharma, Metro Brands, LIC Housing Finance లాంటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఒకసారి లిస్ట్ పాస్ చేసుకొని చదువుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.